Telangana రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కొత్త పెన్షన్లను ఇవ్వకపోగా కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పెన్షన్లను తొలగిస్తూ ఇప్పటి వరకు తీసుకున్నటువంటి పెన్షన్లను తిరిగి కట్టాలని ఉన్నతాధికారులు నోటీసులు ఇష్యూ చేస్తున్నారు అని, ఈ విధంగా పేద ప్రజల నుంచి ఇచ్చిన పెన్షన్లను లాక్కుంటున్నారు అని చెప్పేసి నిన్న ఎక్స్ వేదికగా కేటీ రామారావు గారు ఒక పోస్టును పెట్టడం అనేది జరిగింది. దానికి ఆయన ఖమ్మం జిల్లా నుంచి దాసరి మల్లమ్మను ఉదాహరించారు. ఈ విధంగా వృద్ధుల నుంచి పెన్షన్లను రికవరీ చేస్తున్నారు అని చెప్పేసి ఆయన పోస్ట్ పెట్టడం అనేది జరిగింది. ఆ పోస్టు వైరల్ కావడం అనేది జరిగింది. దీనికి సెర్ప్ ఉన్నతాధికారులు సమాధానం ఇవ్వడం కూడా జరిగింది. సెర్ప్ ఉన్నతాధికారులు చెబుతున్నది ఏంటి అంటే, దాసరి మల్లమ్మ అను వృద్ధురాలు అనర్హురాలు, ఈమె aasara pension తీసుకోవడానికి అర్హురాలు కాదు అని చెప్పేసి ఇప్పటికే ఆమె రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు అని చెప్పేసి వారు పేర్కొనడం అనేది జరిగింది. రెండు పెన్షన్లను ఏ విధంగా తీసుకుంటున్నారు అంటే, ఈ దాసరి మల్లమ్మకు ఒక కుమార్తె ఉంది. ఆమె ఏఎన్ఎంగా పనిచేసేవారు. ఇటీవలనే ఆమె మరణించడం అనేది జరిగింది. ఆమె అవివాహితురాలు కావడం వల్ల ఆమెపై డిపెండ్ అయినటువంటి ఈ వృద్ధురాలికి కుటుంబ పెన్షన్ కింద నెలకు ఇరవై వేల రూపాయలు రావడం అనేది జరుగుతుంది. అదే సందర్భంలో ఈమె aasara pensionను కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది అని మేము గుర్తించాము. కాబట్టి ఈ రెండు పెన్షన్లలో aasara pensionను తొలగించినట్టు, ఇప్పటి వరకు తీసుకున్నటువంటి ఒక లక్ష డెబ్బై రెండు వేల రూపాయలను తిరిగి చెల్లించాలని నోటీసులు ఇచ్చినట్టు కూడా ఇక్కడ సెర్ప్ ఉన్నతాధికారులు స్పష్టం చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ దాసరి మల్లమ్మ గారు నెలకు ఇరవై వేల డిపెండెంట్ పెన్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అదే సందర్భంలో aasara pension కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది ధర్మం కాదు కదా. ఉన్నతాధికారులు వ్యవహరించింది సక్రమమే. దాసరి మల్లమ్మ పెన్షన్ను తీసివేయవలసిందే. ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ, రెండు పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు ఎంతమంది ఉన్నా కానీ వారందరి పెన్షన్లు తీసివేసి అర్హులైనటువంటి వారికి పెన్షన్లు ఇవ్వవలసిందే. ఇక ప్రభుత్వం అధికారికంగా కూడా ప్రకటించడం అనేది జరిగింది. రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. గత ప్రభుత్వం అనర్హులకు aasara pensionలను అందజేసిందని, వారందరినీ గుర్తించి వారు పెన్షన్లను వారి పెన్షన్లను తొలగించి అర్హులైనటువంటి వారికి పెన్షన్లు ఇస్తాము అని చెప్పేసి వారు పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఇక్కడ గ్రామీణాభివృద్ధి శాఖ సెర్పు కార్యాలయం వారు ప్రకటిస్తున్నది ఏంటి అంటే, ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారులలో లక్షల మంది అనర్హులు ఉన్నారని, వీరిని ఆల్రెడీ గుర్తించడం జరిగిందని వారు తెలియజేస్తున్నారు. అయితే నిన్న ప్రకటించినటువంటి ఐదు వేల ఆరు వందల మంది కేవలం ఇక్కడ ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగులు, డిపెండెంట్ పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు, వారి కుటుంబ సభ్యులు, వీరిలోంచి మాత్రమే అనర్హులను ఏరివేయడం అనేది జరిగింది. అయితే ఇక భవిష్యత్తులో కూడా ఇక్కడ ప్రభుత్వ విధి విధానాలకు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కు, గైడ్లైన్స్కు వ్యతిరేకంగా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సెర్ప్ కార్యాలయము ఆధార్ తోటి గుర్తించి వారి పేర్లను బయట పెట్టడానికి సిద్ధంగా ఉంది అని మనకు తెలుస్తుంది. అయితే ఇక రాబోయే కాలంలో ఎవరెవరి పెన్షన్లు తొలగిపోనున్నాయి అంటే, ఇక్కడ మనకు పది ఎకరాలకు పైగా భూమి ఉన్నటువంటి వారు ఎవరైతే ఈ aasara పెన్షన్లను తీసుకుంటున్నారో వారి యొక్క లిస్టును కూడా సెర్పు కార్యాలయం వారు రానున్న కొద్ది రోజుల్లో బయట పెట్టడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత four wheeler vehicle, heavy vehicle ఎవరికైతే ఉంటారో వారిని కూడా ఇక్కడ మనకు రవాణా వ్యవస్థలోని మన వెబ్సైట్ నుంచి వారి వివరాలు సేకరించి అనర్హులను కూడా గుర్తించడం అనేది జరిగింది. త్వరలో వీరి నుంచి కూడా తీసుకున్నటువంటి పెన్షన్లను రికవరీ చేస్తూ వారి పెన్షన్లను తొలగించడం అనేది కూడా జరుగుతుంది. ఆ తర్వాత ఆదాయపు పన్ను చెల్లించేవారు ఉంటారు కదా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఎవరైతే ఉంటారో వారు ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో, వారి కుటుంబ సభ్యులు ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వారి పెన్షన్లు కూడా రద్దు కానున్నాయి. వారి నుంచి కూడా తీసుకున్నటువంటి పెన్షన్లు రికవరీ కానున్నాయని చెప్పవచ్చు. ఇక మనకు డాక్టర్లు కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, లాయర్లు కానివ్వండి, కాంట్రాక్టర్లు కానివ్వండి, ఈ విధంగా అధిక ఆదాయం పొందుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి కుటుంబ సభ్యులు పెన్షన్ను పొందుతున్నట్టయితే వారి పెన్షన్లను కూడా తొలగించడం అనేది జరుగుతుంది. వారి నుంచి కూడా రికవరీ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకు పెన్షన్ కేటగిరీలో కూడా వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, గీత కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, వీరు ఎవరైనా కానీ ఇక్కడ ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా పెన్షన్ను పొందుతున్నట్టయితే ఈ అన్ని కేటగిరీల్లో నుంచి ఈ అనర్హులను ఏరివేసి అర్హులకు పెన్షన్లు ఇవ్వటం జరుగుతుంది అని చెప్పేసి సెర్ప్ కార్యాలయం వారు ప్రకటించడం అనేది జరిగింది. కొంతమందికి డౌట్ ఉంటుంది, సార్ మేము పేదలము, మేము అర్హులమే, మేము అర్హులమైనా కానీ మా పెన్షన్ను తీసివేశారు అని అనుకుంటే మాత్రము మీరు వెంటనే మీరు అర్హులైతే మాత్రము మీ మీకు ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగం లేకున్నా, పది ఎకరాల కంటే భూమి ఎక్కువ లేకున్నా, ఆ తర్వాత ఫోర్ వీలర్ వెహికల్ లేకున్నా కానీ మీ పెన్షన్ తీసివేసినట్లయితే మీరు వెంటనే జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థకు సంబంధించినటువంటి పీడీ గారికి దరఖాస్తు చేసుకున్నట్లయితే మీ పోయిన పెన్షన్ తిరిగి పునరుద్ధరించడం అనేది జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఫోర్ ఫోర్ వీలర్ వెహికల్స్ ఉంటాయి కదా, బతుకు తెరువు కోసము కొనుక్కొని ఇక్కడ ట్యాక్సీ నడుపుకునే వాళ్ళు ఉంటారు. వారికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. బతుకు తెరువు కోసం ట్యాక్సీ కొనుక్కొని వాళ్ళు నడుపుకొని పది రూపాయలు సంపాదించుకుంటారే తప్పించి వాళ్ళు జల్సాల కోసము, ఎంజాయ్ కోసము ఈ కార్లు కొనుక్కోరు. కాబట్టి వీరు టెన్షన్ పడవలసినటువంటి అవసరం లేదు. ఒకవేళ పొరపాటున మీకు కారు, ట్యాక్సీ కారు ఉందని చెప్పేసి అధికారులు మీ పెన్షన్ను తొలగించినా కానీ ఆ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళినట్లయితే తిరిగి మీ పెన్షన్ను పునరుద్ధరించడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ పెన్షన్ల తొలగింపుకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ వెంటనే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.